Thamma 2 hours 10 minutes run time తో మెయిన్ లీడ్ రోల్ లో ఆయుష్మాన్ ఖురానా, రష్మిక మందన్న యాక్ట్ చేసిన ఈ మూవీ చూశాక నాకైతే నచ్చింది గైస్. ఇక చిన్న రిక్వెస్ట్, ఎంతో టైం స్పెండ్ చేసి ఒక రివ్యూ తీసుకొస్తున్నా, కొంచెం ఛానల్ ని సపోర్ట్ చేయండి గైస్. సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే పెట్టే ప్రతి ఒక్క కొత్త మూవీ రివ్యూ మిస్ కాకుండా ఉంటారు. అలాగే కుదిరితే కొంచెం షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్ కి. ఇక మూవీ ప్లాట్కి వెళ్తే ఆల్మోస్ట్ అందరికీ తెలిసి ఉండవచ్చు. నాకైతే ఈ మూవీ చూస్తుంటే ఒక దెయ్యాల కోట, ఈ దెయ్యాల కోట ఇంగ్లీష్ లో వ్యాన్ హెల్సింగ్ అంటారు. ఇంకా ఒక బ్లేడు, ఒక అండర్ వరల్డ్, ఒక డ్రాకులా, ఈ మూవీస్ ని బేస్ చేసుకొని తీసుకొచ్చిన మూవీ లా అనిపించింది ఈ తమ. ఆ మూవీ చూసిన వాళ్ళకి ఈ మూవీ చూస్తుంటే సేమ్ అలానే ఉంది కాన్సెప్ట్ అనిపిస్తుంది. ఇంకా ఈ మూవీ చూసిన వాళ్ళు ఉంటే మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ లో చెప్పండి. స్టోరీ చూస్తే ఆయుష్మాన్ ఖురానా అలోక్ గా ఒక జర్నలిస్ట్ గా మూవీలో కనిపిస్తాడు. తను ఒక రోజు ఫారెస్ట్ లో తప్పిపోతాడు. ఆ అడవిలో ఒక ఎలుకబంటి నుండి రష్మిక తడక తమ అనే జాతికి చెందిన బేతాళుడు, అంటే రక్తం తాగే ఒక మనిషి, కానీ వాళ్ళకి హార్ట్ బీట్ అనేది ఉండదు. అలోక్ ని ఎలుకబంటి నుంచి కాపాడుతుంది. అప్పుడే తనతో ప్రేమలో పడుతుంది. ఇంకా ఆ అడవిలో నుంచి బయటకు వచ్చాక ఒక రోజు తమ తన జాతికి సంబంధించిన వాళ్ళు అలోక్ ని వెంటాడుతున్న ప్రాసెస్ లో అలోక్ కి యాక్సిడెంట్ అవుతుంది. అప్పుడు తను చనిపోతాడు. అప్పుడే తడకైన రష్మిక తనను కాపాడుకోవడానికి ఆ రక్తం తాగి తనని మళ్ళీ తిరిగి బ్రతికిస్తుంది. బ్రతికించిందంటే తనలా మార్చుకుంది బేతాళులాగా. ఇలా చేయడం వల్ల తను వాళ్ళ తమ రూల్స్ ని వ్యతిరేకించినందుకు తనని 100 ఏళ్ళు తెప్పించిన కొండపైన బందీగా ఉంచాలని రూల్ ఉంటుంది. అసలు ఆ తమ యొక్క రూల్స్ ఏంటి, అలోక్ ని వాళ్ళ జాతి వాళ్ళు దేనికి వెంబడించారు, తడక అసలు దేనికి ఆలోక్ రక్తాన్ని తాగింది, అసలు ఈ బేతాళులు ఎవరు, ఎలా వచ్చారు, వీళ్ళకి మనుషులకి సంబంధం ఏంటి, చివరకు ఆలోక్ వల్ల తమ సామ్రాజ్యానికి నాయకుడిగా ఎలా మారాడు అన్నదే మిగతా స్టోరీ. మూవీలో ప్లస్ పాయింట్ విషయానికి వస్తే స్టోరీ పాత మూవీస్ బేస్ చేసుకుని వచ్చినా ఇప్పటి వాళ్ళకు ఆల్మోస్ట్ అవి తెలియవు. అప్పటి మూవీ చూసిన వాళ్ళకు అర్థమవుతుంది. మూవీలో యాక్షన్ ఎలిమెంట్స్ చాలా బాగున్నాయి. ఇంకా ఆ విజువల్స్ ఎఫెక్ట్స్ కూడా బాగున్నాయి. ఇంకా పరేష్ రావల్ ఆయుష్మాన్ కి తండ్రి క్యారెక్టర్లు, కామెడీ అండ్ ఎమోషనల్ సీన్స్ కూడా బాగున్నాయి. సినిమా ఆటోగ్రఫీ కూడా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా రిచ్ లుక్ లో ఉన్నాయి. యాష్ రాజ్ ఫిల్మ్స్ కాబట్టి ప్రొడక్షన్ వాల్యూస్ మాత్రం పీక్స్ లో ఉన్నాయి. తమ సామ్రాజ్యం ఇంకా యక్షాసన్ క్యారెక్టర్ కూడా బాగుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఒక హైలైట్ అని మూవీకి చెప్పాలి. ఇంకా మూవీలో అడల్ట్ కంటెంట్ కూడా ఏమీ లేదు, ఫ్యామిలీతో చూడొచ్చు. చిన్నపిల్లలు కొంచెం భయపడతారు, వాళ్ళ బేతాళులుగా మారినప్పుడు వాళ్ళ పళ్ళు అలా ఉంటాయి. ఇంకా రష్మిక పర్ఫార్మెన్స్ పీక్స్ లో ఉంటుంది. అలాగే ఆయుష్మాన్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. ఇంకా బేతాళుని అంతం చేయడానికి చూసే ఆ తోడేలు జాతికి సంబంధించిన ఒక సీన్ కూడా బాగుంది. ఇలా కొన్ని సీన్స్ ఆడియన్స్ ని విజువల్స్ పరంగా మంచి ఫీల్ ని తీసుకొచ్చే విధంగా ఉన్నాయి. ఇంకా రష్మికని గ్లామరస్ గా చూపించే విధానం కూడా బాగుంది. స్టోరీ ప్రజెంటేషన్ కూడా బాగుంది. డైరెక్ట్ ఆదిత్య
తను అనుకున్న అవుట్ఫిట్ మటుకు తను అనుకున్న విధంగానే వచ్చింది.
కెమెరా వర్క్ గానీ షార్ట్స్ గానీ బాగున్నాయి. యాక్షన్ సీన్స్ మాత్రం బాగా ఎలివేట్ అయ్యాయి. ఇంకా మూవీలో మైనస్ పాయింట్ విషయానికి వస్తే, నేను ముందుగా చెప్పినట్టు ఇంగ్లీష్ మూవీ చూసిన వాళ్ళు ఉంటే పెద్దగా ఇంపాక్ట్ క్రియేట్ అవ్వదు వాళ్ళకు, ఎందుకంటే ఆ తరహా ఎఫెక్ట్ సీన్స్ ఎప్పుడో చూసినవే. ఇంకా మూవీ అక్కడక్కడ కొంచెం స్లో పేస్ అనిపిస్తుంది. లవ్ ట్రాక్ అనేది కూడా కొంచెం బాగా రాస్తే బాగుండేది అనిపించింది నాకైతే. చూసిన వెంటనే లవ్ అంటే తను తనకన్నా వయసులో ఎన్నో ఏళ్ల చిన్నవాడు, అందులోనూ మనిషి, ఆ పాయింట్స్ మర్చిపోయి లవ్ ట్రాక్ చూపించడం ఒక మైనస్ అనిపించింది నాకైతే. ఇంకా కొంచెం స్టోరీలో క్లారిటీ మెయింటైన్ చేస్తే బాగుండేది అనిపించింది. మీకు కుదిరితే నేను చెప్పిన ఆ ఇంగ్లీష్ మూవీస్ కూడా ఒకసారి ట్రై చేయండి. మూవీస్ నేమ్స్ కావాలంటే కామెంట్లో చేయండి. ఇవి నేను చెప్పిన ఇంగ్లీష్ మూవీస్ ఆల్మోస్ట్ అన్ని తెలుగు లాంగ్వేజ్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ ఫైనల్ గా ఈ మూవీకి నా rating 4/5. Thanks for watching.